Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సిర్పూర్ మండలం రాగాపూర్ గ్రామంలో తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారుల మనసులో ఎంతో బాధ ఉన్నా చెప్పలేక మూగబోయిన చిన్నారులు. మాకు కంటిలో నుంచి నీరు వస్తున్నాయి గాని మాట్లాడడానికి మాటలు రావడం లేదు. ఆదుకునే దిక్కు లేక మా గురించి ఆలోచించి మా యొక్క బాధను చూసి ప్రభుత్వం వెంటనే సహాయం అందించాలని, అధికారులు వెంటనే స్పందించాలని చిన్నారుల ఎదురుచూపు.
వాళ్ళు హాస్టల్లో చదువుతారు కదా.
ఇప్పుడు మంచిగా చేద్దామని ఇవి ఉన్నాయి కదా, ఇవి మొత్తం తీసేసి మంచిగా చేద్దామని.
అయితే మనం ఒక వ్యక్తికి ఒకటే ప్రభుత్వ పథకం వర్తిస్తుంది. ఇది వర్తిస్తే అది వర్తించదు. అది ఏంటంటే బడ్జెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బడ్జెట్ వస్తే అది వస్తుంది. ఇక అది బడ్జెట్ వస్తుంది కదా అని చెప్పి మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక్కడ తిండికి ఇబ్బంది అవుతుందా?
అనవసరంగా భవిష్యత్తు వేస్ట్.
అక్కడ కాకుండా రెసిడెన్షియల్ ఇది
ఆధార్ కార్డ్స్ చేస్తారా? మీది ఒకటి ఇవ్వండి. ప్లస్ పిల్లలది, మన తల్లిదండ్రులది.
తల్లి
తల్లిది డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి. తండ్రిది ఇంకా తీసుకోలేదు కదా, తల్లిది తీసుకోండి డెత్ సర్టిఫికేట్. ఇద్దరు ఆధార్ కార్డులు.
పర్మనెంట్ దానికోసం
పర్మనెంట్ కాబట్టి 10వ తరగతి కాబట్టి ఇక చదువు వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎప్పుడన్నా పండుగలకి హాలిడేస్ వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చుకొని కొంచెం చూసుకుంటారు.
ఏకలవ్య అయితే బెటర్.
సూపర్ ఉంటుంది.
ఏకలవ్య అయితే బెటర్. ఇప్పుడు అడ్మిషన్స్ ఉంటాయి.
ఇప్పుడు మన జియో వెళ్ళింది కదా సార్, బడబిడ్డకి
అది ఇస్తారు కదా, వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఫస్ట్.
చేయాలి.
ఏం లేదు, చదువుకునేటట్టు మంచి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళే సెట్ అవుతారు.
ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు చేస్తారు, చిన్న చిన్న ఉంటే వాళ్ళు ఎంతగానో చేస్తారు. వాళ్ళకి
లేవు లేవు. మెయిల్ చేసినట్టు పోస్ట్ పంపి. ఓకే. సిక్స్తా పేరెంట్ జంగేశ్వర్. ఏ స్కూల్? జైనూరా? ఆశ్రమ స్కూలా? నువ్వు ఫిఫ్తా? ఫోర్త్. అంటే ఈ ఫిఫ్త్లో ఇప్పుడు ఈయన
వడదెబ్బ.
తల్లి ఎప్పుడు చనిపోయి?
రెండు సంవత్సరం.
సంవత్సరం.
ఇది సర్పంచ్ సార్ డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారా? మోతీరామ్ గారు డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారు తల్లిది?
తల్లిది.
రెసిడెన్సీ లేదన్న రాద్దాం మనం. వచ్చే సంవత్సరం రెసిడెన్సీ ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటావు? మళ్ళీ అక్కడ పీటీజీలో ఉంటావు మరి?
ఏకలవ్య బై पूरा इंग्लिश में అంతగా సూపర్ భవిష్యత్.
ఏకలవ్య స్కూల్. ఏకలవ్య స్కూల్ ఉంటావు కదా?
బయట బయట సార్, బయట బయట కూర్చోండి కూర్చోండి.
ఇక్కడ ఎక్కడన్నా జైనూర్లో ఉందా ఏకలవ్య స్కూల్? లేదు.
మన కాకనగర్ సార్.
చైర్లో కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
అదే కాకినాడలో ఉంది, ఇటు ఒకటి ఉంది కదా ఉట్నూరు.
ఇటు ఉట్నూరులో.
అంతేనా?
ఉట్నూరులో, ఉట్నూరు దగ్గర అవుతుంది.
దగ్గర.
ఉట్నూరులో మాట్లాడు.
మళ్ళీ వచ్చే సంవత్సరం హాస్టల్లో ఇస్తారు
ఇప్పుడు ఏమైతే చదువుతాను కదా, నువ్వు రెసిడెన్షియల్ స్కూల్లో మాట్లాడుతున్నాం, ఇప్పుడు ఆశ్రమ స్కూల్స్ ఉన్నాయి కదా.
అవును.
రెసిడెన్షియల్ స్కూల్లో ఇప్పుడు సిక్స్త్ అయిపోయిందా?
ఆరో తరగతి చదువుతుంది. ఆరో తరగతి అయిపోయింది, అయిపోయింది కదా.
సిక్స్త్ అయిపోయింది, సెవెంతా ఇప్పుడు పోతే నువ్వు ఫోర్త్ సర్టిఫికెట్లు అవన్నీ డీటెయిల్స్ తీసుకొని ఇచ్చేస్తే దాని ప్రకారం మనం వీళ్ళని ఎక్కడ ఉంచాలి ఏంటిది అనేది సెట్ చేద్దాం.
ఇప్పుడు 4000 నచ్చేది కూడా ఉంటుంది కదా సార్.
ఉంటుంది, కానీ ఇక రెసిడెన్షియల్ స్కూల్లో చదవద్దు. రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే రాదు అది.
అయితే ఒక వ్యక్తికి ఒకటే ప్రభుత్వ పథకం వర్తిస్తుంది అన్నట్టు.
వర్తిస్తా అన్నట్టు
ఇది 4000 ఏంటంటే బడ్జెట్ మీద డిపెండ్ అయిన పథకం అది.
అట్లా
ఇప్పుడు వచ్చింది అనుకో, మళ్ళీ బడ్జెట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు పోయిన సంవత్సరం వాళ్ళకే.
అట్లనే ఉండండి.
మన రాగాపూర్ గ్రామం, సిర్పూర్ మండల్. ఇప్పుడు రాగాపూర్ గ్రామంలో మొన్న వడదెబ్బతో సోయం హనుమంతు అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. గత 2 సంవత్సరాల ముందు ఆయన భార్య కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప 10 సంవత్సరాలు, ఒక 12 సంవత్సరాలు. కొడుకు కూతుర్లు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అనాథలైనరు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు బాగా పరిస్థితులు ఇప్పుడు చూస్తేనే ఇప్పుడు బాగా మాకు ఘోరంగా పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మాకు దాతలు ఉంటే ఎవరైనా సహాయం చేయాలి. ఇప్పుడు విఆర్పి స్టాఫ్ మొత్తం, ఎస్డి స్టాఫ్ మొత్తం ఇప్పుడు వచ్చి మాకు అంతా పిల్లలకి సహాయం చేయడం జరిగింది.
సార్. అను ఐసిడిఎస్ అన్నా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు. అంతా మన
ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వం నుంచి కూడా సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను. పిల్లల భవిష్యత్తుకు మాకు ఇది కావాలని ఇప్పుడు అనాథలు అయిండ్రు కాబట్టి ఇప్పుడు అన్నీ వాళ్ళకి ప్రభుత్వమే మొత్తం చూడాలని కోరుకుంటున్నాను.
నిన్న మనకు ఈనాడు పేపర్లో హనుమంత్ గారు వడదెబ్బతో చనిపోవడంతో, అంతకుముందే వాళ్ళ భార్య చనిపోవడంతో ఇద్దరు పిల్లలు అనాథలైనని చెప్పి ఈనాడులో కథనం వచ్చింది. దానికి స్పందించినటువంటి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సంక్షేమాధికారి గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది డీసీపీఓ యూనిట్ని. కాబట్టి తక్షణమే స్పందించి వారి గ్రామాన్ని, వారి ఇంటిని సందర్శించడం జరిగింది. ఈరోజు సిడిపిఓ అండ్ ఐసిడిఎస్ స్టాఫ్ తోటి కలిసి వారికి ఒక నెలకు సరిపడా సరుకుల్ని అందజేయడం జరిగింది. పిల్లల భవిష్యత్ దృష్ట్యా పిల్లలిద్దరినీ ఏకలవ్య మోడల్ స్కూల్లో వచ్చే సంవత్సరం జైనింగ్ చేయడానికి, వాళ్ళ భవిష్యత్తును చదువుకోవడానికి అడ్మిషన్ ఇప్పించడానికి కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ జాయిన్ చేసే బాధ్యతగా మేము తీసుకుంటాం. వాళ్ళ భవిష్యత్తును మొత్తం గవర్నమెంట్ చూసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.